మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా సౌత్ ఇండియా ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు ఎన్హెచ్ఆర్టీ ఫోరం సిటీ ప్రెసిడెంట్ ఆర్ సంజయ్ ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేసి అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు కొన్ని దశాబ్దాల క్రితం భారతదేశంలోకి విద్వేషకర విధ్వంసకర ఎడారి మత చాందసవాదులు ప్రవేశించి మన దేశపు దేవాలయాలను సంపదలను కొల్లగొట్టి హిందువుల ధనమాన ప్రాణాలను హరిస్తూ ఉన్న రోజుల్లో ఆ ముష్కరుల నుండి కాపాడడానికి జిజియాబాయ్ అనే గొప్ప తల్లి భరతమాతం ఇచ్చే ముద్దు బిడ్డను కన్నది ఆయనే మహారాజా ఛత్రపతి శివాసి భవానీ మాతను ప్రత్యక్షం చేసుకొని ఆ తల్లి అనుగ్రహం ద్వారా విజయ ఖడ్గం అందుకొని ఓటమి ఎరుగని పోరాటం చేసి రాక్షస మతాల నుండి హిందువులను కాపాడి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన కారణ జన్ముడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ మహానుభావుడి జయంతి సందర్భంగా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా హెచ్ఆర్సిఐ సౌత్ ఇండియా ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు ఎన్హెచ్ఆర్పి ఫోరం సిటీ ప్రెసిడెంట్ ఆర్ సంజయ్ ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేసి అనంతరం హిందూ చైతన్య వేదిక రాజమహేంద్రవరంలో బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో హిందూ చైతన్య వేదిక ధర్మవీర్ హైందవ సైన్యం ఏపీవీపీ బజరంగ్ దల్ మరియు స్థానిక హిందూ బంధువులందరూ పాల్గొని దిగ్విజయం చేసేందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు అలాగే ర్యాలీకి సహకరించిన హిందూ బంధువులకు అలాగే ఆద్యాంతం సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు జై శ్రీరామ్ ఈ కార్యక్రమంలో పట్నాల సూరిబాబు జిల్లా కన్వీనర్ హిందూ చైతన్య వేదిక రిషి సంజయ్ కరి శ్రీనివాస్ లలిత్ జైన్ సత్య ధర్మవీర్ విజయ్ జై భవానీ వీరా శివాజీ జి ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు అందరూ చూడండి ఒకసారి ఎలా మొదటగా మనం గోపురం బస్ స్టాండ్ మీదుగా దేవి చౌక్ దేవి చౌక్ నుంచి డైరెక్ట్ వై జంక్షన్ దగ్గరికి వెళ్తాం వై జంక్షన్ నుంచి నందం గణిరాజ్ సెంటర్ నుంచి మనం బైపాస్ రోడ్డు మీదకి చేరుకుంటాం బైపాస్ రోడ్ నుంచి డైరెక్ట్ 切り口なめ。 ఆమె చిన్నతనంలోని జరుగుతున్నటువంటి విధ్వంసాలు అంటే వంటి ఈ మొఘలు సామర్థ్యం వల్ల హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నప్పుడు హిందూ దేవాలయాలను పడగొట్టిస్తున్నప్పుడు అదేవిధంగా హిందూ స్త్రీ యొక్క మానాలను భంగపరుస్తున్నప్పుడు ఆమె తన తండ్రి ఒక్క చూసి నాన్న ఇది ఏమిటి ఈ వైపరీత్యం ఏమిటి అని అడిగితే మొగలమ్మా మనం చేయగలిగింది ఏం లేదు అని చెప్పినప్పుడు చాలా దీనంగా ఉండిపోయింది అదే ఆ స్త్రీమూర్తి పెద్దయి తనకు వివాహం జరిగిన తర్వాత తన ఒక రామాలయాన్ని ధ్వంసం చేస్తుంటే తన భర్త వైపు ఆర్తిగా చూసి నా దారి ఏమిటి వైపు అని మళ్ళీ అడగగా ఆయన చెప్పాడు ఆల్రెడీ మనం మొగలు సా మొగలు చేతిలో మనం ఓడిపోయాము చేయగలిగింది ఏమీ లేదు అని తర్వాత తను ఒక తల్లిగా మారిన తర్వాత అదే మన ఛత్రపతి శివాజీ మహారాజుకు పదహారు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అదే విధంగా ఒక శివాలయాన్ని చేస్తుండగా తన కొడుకు వైపు చూసింది చూడగానే ఆమె ఏమి అడగలేదట ఆ చూపుని అర్థం చేసుకున్నటువంటి ఆ వీర ఛత్రపతి శివాజీ మహారాజు వెంటనే తల్లి యొక్క భావాన్ని అర్థం చేసుకొని ఎవరైతే ఆ హిందూ దేవాలయాలని హిందూ మతంపై దాడులు చేస్తున్న వాళ్ళని వీరభద్రుడి రూపంలో శివమెత్తి కదన రంగంలో కత్తి చూసి వాళ్ళందరినీ కూడా నేల పాలు చేసి వారి శిరస్సులు ఖండించి వాళ్ళ రక్తంతో సనాతన ధర్మానికి తిలకొంది మన వీర